ఆల్రెడీ 9 గంటలకి అందరూ భోంచేసే వచ్చింటారు లైవ్‌కి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన అప్డేట్ ఇవ్వడానికి మాత్రమే లైవ్‌లోకి వచ్చాను. ప్రజెంట్ నేను కర్నూలు నరేంద్ర మోడీ పీఎం మన నరేంద్ర మోడీ గారి డ్యూటీ బందోబస్తు నిమిత్తం కర్నూలు వచ్చి నాకు ఇక్కడ వీడియో చేసి, రికార్డ్ చేసి, ఎడిట్ చేసి పెట్టేంత అవకాశం లేదు కాబట్టి డైరెక్ట్ లైవ్‌కి వచ్చాను మొన్నట్లాగే. ఇప్పుడు నాకు ఈ మధ్యాహ్నం నుంచి కొంచెం పర్సనల్‌గా వాట్సాప్‌లో గానీ, టెలిగ్రామ్స్‌లో గానీ ఒక పీడిఎఫ్ అయితే షేర్ చేసి, అన్న ఈ డౌటు వస్తుంది. అంటే కాకినాడ బెటాలియన్‌కి సంథింగ్ వేరే వేరే కొంచెం బెటాలియన్స్ వాళ్ళకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే కానిస్టేబుల్ ట్రైనింగ్, అంటే కానిస్టేబుల్ ట్రైనింగ్ నిమిత్తం ట్రైనింగ్ ఇస్తారు కదా మీకు, ఆ టీఓటీ కోర్సు అదే నేర్పించడానికి కొంతమంది సీనియర్ హెడ్ కానిస్టేబుల్ కానీ కానిస్టేబుల్స్ కానీ వస్తారు. ఆ కోర్సు గురించి ఈ అప్డేట్ ఇచ్చారు. ఈరోజు 15వ తేదీ <clears throat> IG దగ్గర నుంచి ఒక మెమో వచ్చింది. ఒక్క నిమిషం, చాట్ ఓపెన్ చేస్తా. ఓకేనా? సో దాని గురించి క్లారిటీ ఇవ్వడానికి వచ్చాను. అది అనేది సంవత్సరంలో ఎప్పుడైనా, అంటే మీ ట్రైనింగ్ సంబంధం లేకపోయినా నార్మల్‌గా అసలు ఈ రిక్రూట్మెంట్ లేనప్పుడు కూడా ఒక్కోసారి టీఓటీ ట్రైనింగ్ అనేది నడుస్తుంటుంది. ఎందుకంటే టీఓటీ ట్రైనింగ్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఎప్పుడన్నా ట్రైనింగ్ బ్యాచ్, అంటే ట్రైనింగ్ ఎప్పుడైనా జరిగేటప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చుకోవడానికి వాళ్ళు ట్రైనర్స్‌గా ఉన్న కోర్స్ తీసుకున్న వాళ్ళకి సర్టిఫికేట్ లాగా ఇస్తారు కాబట్టి అది ఉన్న వాళ్ళు ఎప్పటికైనా ట్రైనింగ్ ఇవ్వడానికి ఏ ట్రైనింగ్ సెంటర్లోకైనా వాళ్ళు తీసుకుంటారు ఎప్పుడు కావాలంటే అప్పుడు. సో అలాంటి కోర్స్ ఇవ్వడానికి ఇప్పుడు కొంతమంది ట్రైనింగ్ సెంటర్లు, ఇప్పుడు బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్లు అన్నింటిలో ట్రైనింగ్ అవ్వాలి కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు కొంతమంది ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో కొన్ని చోట 15 మంది ఇన్స్ట్రక్టర్లు కావాలంటే అక్కడ 8 మంది 9 మంది ఉండొచ్చు, కొంచెం షార్టేజ్ ఉండొచ్చు. సో దానివల్ల ఆ బెటాలియన్స్ వాళ్ళు ఏం చేశారంటే, దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ టచ్ చేసి లైక్ చేయండి, ఇంకా చాలామంది మన లైవ్కి వస్తారు. ఓకేనా? మీరు లైవ్ ఇప్పుడు లైక్ ఇస్తే నాకు కొంచెం ఇది నేను లైవ్కి వచ్చినందుకు దానికి మీనింగ్ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి, నేను ఎక్కువ యాక్సెప్ట్ చేయను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వాళ్ళని ట్రైనింగ్ పిలుస్తున్నారు, దాని గురించి మెమో ఇచ్చారు. నవంబర్ 22 నుంచి, అక్టోబర్ 22 నుంచి నవంబర్ 1 వరకు 10 డేస్ మాత్రమే. మీకు నవంబర్ 1 తర్వాత లేదు చూడండి డేట్ కావాలంటే. కానీ ఇది నేను కనుక్కున్న ప్రకారం, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మళ్ళీ నేను క్లారిటీ తీసుకొని మీకు లైవ్ ఈరోజు ఇస్తున్నాను. అవి ఏంటంటే ఆ ట్రైనింగ్తో, ఆ టీఓటీ కోర్స్తో మీకు ఎటువంటి సంబంధం లేదు. అది కోర్స్ నడుస్తుంది. అసలు మీకు బేసిక్ ట్రైనింగ్ అసలు స్టార్ట్ అవ్వాలంటేనే మీకు ఈ 27th వెళ్ళి 29th ఒకవేళ సీఎం ప్రోగ్రామ్ ఉండి ఆ సీఎం ప్రోగ్రామ్కి వెళ్ళి వచ్చి మీరు 30, 31 ఫస్ట్కి కూడా ట్రైనింగ్ క్లాసెస్ ఓ అని స్టార్ట్ అవ్వవు. ఎందుకంటే మీకు వెళ్ళిన తర్వాత మీకు యూనిఫామ్ మెజర్మెంట్స్ తీసుకొని యూనిఫామ్ అదే లాగులు ప్లస్ మీకు యూనిఫామ్ ప్యాంట్లు లేడీస్కి కుట్టించడానికి కనీసం మినిమం 3-4 డేస్, ఎంత టైలర్స్ ఎక్కువ పెట్టి కుట్టించినా కూడా మీరు మెజర్మెంట్స్ తీసుకున్నా కూడా టైం తీసుకుంటుంది. కాబట్టి మీకు అఫీషియల్గా ఇంకా కంప్లీట్గా గ్రౌండ్లో దిగాలంటే మీకు కనీసం ఒక 1 వీక్ టైం తీసుకుంటుంది. వెళ్ళిన తర్వాత 3వ తేదీ 4వ తేదీ ఈజీగా అవుద్ది. ఆ లోపు మీకు ఏదంటే ఓవరాల్గా క్లాసులు జరుగుతూ ఉంటాయి. ఫిజికల్గా అంటే ఓ పరిగెత్తిచ్చేసి అట్లా ఏం చేయరు, అఫీషియల్గా ఏముండదు. సో ఇలాంటి క్లాసెస్ జరుగుతుంటాయి కాబట్టి మీకు అసలు దీంతో సంబంధం లేదు. ఇది వాళ్ళకి ఇప్పుడు అవసరం కాబట్టి వాళ్ళు పెట్టుకుంటున్నారు. వాళ్ళ రిక్వైర్మెంట్ ఏది, కొన్ని బెటాలియన్స్ అడిగారు, కొన్ని కొన్ని ఎంతమంది ఇన్స్ట్రక్టర్లు కావాలి, అవుట్డోర్ ఇన్స్ట్రక్టర్లు కావాలి, ఇండోర్ స్టాఫ్ కావాలని అడగడం వల్ల ఇప్పుడు వాళ్ళకి TOT course 10 days, actual TOT course ఇంకా ఎక్కువ రోజులు పెడతారు. ఇప్పుడు మీకు ట్రైనింగ్ కోసం కాబట్టే జస్ట్ 10 డేస్ మాత్రమే ఇచ్చి 10 డేస్లో కంప్లీట్ చేసుకోండి అండ్ విల్లింగ్ ఉన్న వాళ్ళు ఒక్కొక్క బెటాలియన్ నుంచి ఎవరైతే వస్తారో ఒక 5 మందికి మించకుండా రమ్మన్నారు ట్రైనింగ్, దానికి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇవ్వమన్నారు. అది దాంట్లో ఉన్న సారాంశం. సో మీ ట్రైనింగ్ డేట్స్కి ఈ మెమో ఎటువంటి ఎఫెక్ట్ పడదు, దయచేసి అర్థం చేసుకోండి. మీరు పదే పదే ఇంకా ఇప్పటికి ఈరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో లాస్ట్ పెట్టిన వీడియోలకి మళ్ళీ డౌట్ వచ్చి మళ్ళీ అడుగుతూనే ఉన్నారు వాట్సాప్లో, ఇంకా కన్ఫామ్గా అవుతుందా అఫీషియల్గా అప్డేట్? ఇప్పుడు అఫీషియల్గా అప్డేట్ వస్తుంది, దానికని తొందర చాలా మీకు ఇంకా 12 డేస్ టైం ఉంది అఫీషియల్గా మీకు టైం రావడానికి. మీకు జస్ట్ 3-4 రోజుల ముందు వచ్చినా ఆశ్చర్యం లేదు. సో అఫీషియల్ డేట్స్ కోసం, అఫీషియల్ కాల్ కోసం ఏం అంతగా వెయిట్ చేయాల్సిన పని లేదు, దాంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. కూల్గా ఉండండి, 27th prepare అయిపోండి. దాంట్లో ఎటువంటి చేంజ్ లేదు, చేంజ్ అయితే మైండ్ సెట్ కూడా పెట్టుకోవద్దు దయచేసి, ఫిక్స్. సో ఇది ఈ అప్డేట్ మీకు నచ్చిన వాళ్ళు దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి. మీకు క్లారిటీ ఇవ్వడానికి నేను వస్తాను. నేను నాకేమైనా వ్యూస్ కోసమో లేదంటే ఇంకో కొంతమంది కామెంట్ చేస్తున్నారు నా వీడియోస్లో, కొంచెం ఎవరో అంటే ఒక 100 కామెంట్స్లో 1-2 కామెంట్స్ గురించి నేను చెప్తున్నాను. వ్యూస్ కోసమో ఇవ్వాల్సిన నాకు అంత దోల నాకు అంత లేదు. అదే పనిగా అప్డేట్ లైవ్కి వచ్చి కానీ ఇంకోటి వచ్చి కానీ మీకేదైతే మీరు అడిగితేనే అప్డేట్ ఇస్తున్నా. చాలామంది కావాలంటే ప్రూఫ్ కావాలంటే వీడియో స్క్రీన్ షాట్ తీసి మా రెగ్యులర్ వీడియోలు అయితే అప్లోడ్ చేసి చూపించేవాడిని, ఇది ఎంతమంది డౌట్ వచ్చింది, ఎంతమంది నాకు ఆ పీడిఎఫ్ షేర్ చేసి అడుగుతున్నారు అనేసి. సో మీ అప్డేట్ కోసం నేను లైవ్లోకి వచ్చి ఇస్తున్నప్పుడు మీరు నన్ను మినిమం రెస్పెక్ట్ చేయకపోయినా పర్లేదు, అలా నెగిటివ్ కామెంట్ చేయొద్దు. ఈ వ్యూస్ వల్ల నేనేం కోర్టులో వెనకేసేదో మేడలు ఏం కట్టించట్లేదు, జస్ట్ నా ఛానల్ డెవలప్మెంట్ అవుద్ది అనేసి నేను అప్డేట్ ఇస్తుంటాను రెగ్యులర్గా, విత్ జెన్యున్గా ఇస్తాను అంతే. ఏదైతే తెలిసిందో అది మొన్న కరాఖండిగా చెప్పేశాను మొన్న లైవ్లో, first date confirm training start అవుతుంది అనేసి, బిఫోర్ ముందే బయలుదేరుతానని చెప్పాను. 27th ఇంకో డేటు మీకు ఇంకా ఫైనలైజ్ అయిపోయింది వెళ్తారనేసి. సో ఇది ఇప్పుడు కూడా ఇంకొక అప్డేట్ అంటే అది తెచ్చి నాకు పెడితే నేనేమన్నా షాక్ అయ్యి అన్నట్టుగా, అంటే అవతల ఎక్స్ప్రెస్ ఏంటంటే ఆహా ఇది పెడతా అరే ఎదవా, ఫస్ట్ వరకు ఇది ట్రైనింగ్ మెమో ఇచ్చారు, అక్కడి నుంచి మరి ఇంకెందుకు స్టార్ట్ అవుద్ది, మళ్ళీ పోస్ట్ అయిందిలే, నువ్వు ఇచ్చిన డేట్ తప్పులే అని నన్ను వేసుకుంటున్నారు. సో ఇందులో ఎటువంటి ఏమీ డౌట్ లేదు, 27th fix అయిపోండి. అవ్వకపోతే అప్పుడు నా ఛానల్లోకి వచ్చి అనండి ఏమని ఉంటాయి. ఈ లోపల ఇంకా ఏమన్నా 1000కి 1000% చేంజ్ అయ్యే ఎఫెక్ట్ ఉంటే అది కూడా ఫస్ట్ అప్డేట్ మనమే ఇస్తాం, అది కూడా ముందు జాగ్రత్తగా నేనే ఇస్తాను ఒకవేళ అలాంటి అవకాశం. ఎందుకంటే చేంజ్ అయితే చేంజ్ అని చెప్పాలి అంతే తప్ప, ఇప్పుడు వరకు ఉన్న డేట్, ఇప్పుడు వరకు ఉన్న అక్కడ ఉన్న ఆఫీస్లో ఉన్న డేట్, అఫీషియల్గా ఉన్న డేట్, అనుకుంటున్న డేటు 27th first నుంచి రెగ్యులర్గా ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. సీఎం ప్రోగ్రామ్ ఇవన్నీ ఉన్నాయి, ప్లాన్లు ఉంది. ఆ ప్లాన్స్ మీకు ఇవ్వడం జరిగింది. ఇంకా నేను మీకు అఫీషియల్గా రాకముందే అన్అఫీషియల్గా చెప్తున్నందుకనే మీరు నన్ను ఫాలో చేయాలి, మీరు నాకు థ్యాంక్ఫుల్గా ఉండాలి. జస్ట్ దయచేసి ఎవరు నెగిటివ్ అలాంటి మైండ్ సెట్తో కామెంట్ చేయొద్దు. వీలైతే ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అంతే. మీకు అప్డేట్స్ వస్తాయి. మీరు డిస్కరేజ్ చేస్తే మీకు వచ్చే అప్డేట్సే ఆగిపోతాయి, అంతే. నాదేముంది, నేను ఇచ్చే అప్డేట్స్ నాకు ఇస్తాను. మీరు చూస్తే చూడకపోయినా నాకు చూసేవాళ్ళు లైక్ చేస్తారు, నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, నచ్చిన వాళ్ళు ఫాలో అవుతారు. ఓకేనా? దయచేసి డబల్ టచ్ చేసే లైక్ ఇవ్వండి అబ్బా. 206 మంది లైవ్లో ఉన్నారు, 100 లైక్లే ఉన్నాయి. ఇంత చెప్తున్నా కూడా ఈ విషయం చెప్తున్నా, ఒక డబల్ టచ్ చేస్తే ఏమైంది మీకు? ఓకేనా? డబుల్ ట్యాప్ చేయరా బోక్న తమ్ముడు. మన ఛానల్లో ఎవరిని తిట్టొద్దు, ఎవరి ఒపీనియన్ ఉంది. కొంతమంది ఆస్పిరెంట్స్ నాన్ ఆస్పిరెంట్స్ వస్తుంటారు, కొంతమంది వాళ్ళు ఏదో సంథింగ్ మనల్ని రెచ్చగొట్టాలని చూస్తుంటారు. అది మనం రెచ్చిపోయినాం అనుకో, వానికి మనం లూజ్ అయినట్టు. సరేనా? ఎవరు మనం ఒకరినొకరు తిట్టుకోవద్దు. మన ఛానల్ కామెంట్స్ కూడా గమనించండి. ఎవరైనా కామెంట్ పెడితే దానికి మీకు తెలిసింటే ఏమైనా దాని గురించి రిప్లై ఇవ్వండి, కానీ దాన్ని ఇంకా మీరు గొడవ పడ్డట్టుగా ఎవరు రిప్లైలు ఇచ్చుకోవద్దు మన కామెంట్స్లో దయచేసి. కాబట్టి ఆ కామెంట్ నచ్చితే మీరు కూడా లైక్ చేయండి ఆ కామెంట్ని. ఓకేనా? ప్రశాంత్ ముప్పురి. ఇంకేమైనా ఉంటే డౌట్స్ ఉంటే అడగండి బ్రో. ఒక 5 to 10 minutes లైవ్లో ఉంటాను. మీ డౌట్స్ మాత్రమే నేను చదువుతాను. కామెంట్స్ నేను చెప్పాల్సింది చెప్పేసిన కాబట్టి మీకేమైనా డౌట్స్ ఉంటే ఇది కూడా అందరికీ తెలుస్తాయి. ఏమైనా ఉంటే అడగండి. మొన్న కూడా కొంచెం చెప్పాను. ఇంకా మీకేమైనా ట్రైనింగ్ సంబంధించిన ఏమైనా చెప్పాలంటే లైవ్లో చెప్పలేను, కానీ ప్రశాంతంగా ఆలోచించుకొని మా ట్రైనింగ్ ఏంటి అనేసి మీకు నీట్గా ఎలా చాలామంది అడిగారు, మార్నింగ్ టు ఈవినింగ్ ఎలా ఉంటుందన్న కొంచెం ఫన్నీగా చెప్పని. నేను చేసి పెడతాను. కొంచెం డ్యూటీస్ అయిపోయి ఇంటికి వెళ్తే ఫస్ట్ పక్కా కదా? పక్కా బ్రో, నవంబర్ 1 పక్కా, ఇబ్బంది ఏం లేదు. 27th వెళ్తారు, నవంబర్ 1 పక్కా. ఇటువంటి దీంట్లో ఇంతకుముందు మీ అదేది ఎగ్జామ్ ఈవెంట్స్ లాగా మెయిన్స్ ఎగ్జామ్ లాగా చేంజెస్ ఏమి ఉండవు. ఇంకా ఎస్బీలు కొంతమందికి అవ్వలేదు, అవుతాయి డెఫినెట్లీ ఈ లోపు అయిపోతాయి. ఎస్బీదే ఉంది తమ్ముడు, ఇప్పుడు నైట్ కాల్ చేస్తారు మీకు, రేపు మార్నింగ్ వస్తాను చెప్పి అయిపోయారు మార్నింగ్. అదేమన్నా 2 రోజులు 3 రోజులు మెడికల్ టెస్ట్లు ఏం కాదు కదా. చిత్తూరు బెటాలియన్ వాళ్ళకి ట్రైనింగ్ ఎక్కడ ఉంటుందన్న చెప్తాను బ్రో. ఆ అఫీషియల్ అప్డేట్ కోసం మేము కూడా వెయిట్ చేస్తున్నాం. మాకు ముందు వస్తే మేము మీకు చెప్తాం ఖచ్చితంగా ఏ బెటాలియన్ వాళ్ళు ఏ ఏ ట్రైనింగ్ సెంటర్కి డివైడ్ అయిపోయింది. ఎందుకంటే 600 మంది ఏపీఎస్పీ వాళ్ళు ఒకే ట్రైనింగ్ సెంటర్కి పోయే సూచనలు లేవు. పోతే 250 మంది 250 మంది అలా వెళ్తారు. అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను తర్వాత. ఏపీఎస్పీకి ట్రైనింగ్ అందరికీ ఒకేసారి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది అన్న. డీటీసీలో బీటీసీలో ట్రైనింగ్, టీఓటీ ట్రైనింగ్ ఉంటే ట్రైనింగ్ కానిస్టేబుల్ ఎక్కడ ట్రైనింగ్ ఇస్తారు? బ్రదర్ అప్పుడే చెప్తున్నాను, టీఓటీ కోర్సుకి వచ్చే వాళ్ళు ఒక బెటాలియన్లో కొంచెం కొద్ది మంది, మొత్తం కలిపి ఒక 60 మంది 50 మంది వస్తారు, లేదా ఒక 100 లోపల వస్తారు. వాళ్ళు ట్రైనింగ్ మీరు వెళ్ళి ఆడ రిపోర్ట్ చేసి అంత అయ్యే లోపల వాళ్ళది వాళ్ళది జరిగి అయిపోద్ది. మీరు గ్రౌండ్లో దిగే లోపల వాళ్ళది ఎప్పుడు అయిపోద్ది. వాళ్ళకి అసలు మీకు అది కాదు, జస్ట్ వాళ్ళు రీఫ్రెష్మెంట్. ఆల్రెడీ వాళ్ళకి ట్రైనింగ్ తెలుసు, ఇప్పుడు నాకు తెలుసు. కాకపోతే మీకు ఇప్పుడు టీచింగ్ ఇవ్వడం వేరు, మాకు తెలియడం వేరు ట్రైనింగ్ గురించి. సో మేము మీకు చెప్పాలంటే కొత్తగా వచ్చే బ్యాచ్‌లకి మేము ఆల్రెడీ ఉన్న సర్వీస్ కానిస్టేబుల్ ఎవరైనా మీకు ట్రైనింగ్ ఇవ్వాలంటే మాకు కొంచెం రీఫ్రెష్‌గా ఇప్పుడు సబ్జెక్ట్ మనం మీరు రివిజన్ చేసుకుంటే, ఇప్పుడు టీచర్స్ మార్నింగ్ సబ్జెక్ట్ చెప్పాలంటే నైట్ ప్రిపేర్ అవుతారుగా, అలాంటిది టీఓటీ కోర్స్ అంటే. టీఓటీ అంటే ఏదో అనుకోవద్దు. ట్రైనింగ్ 500 పే చేయాలా, 5000 పే చేయాలన్న. యాక్చువల్లీ మాకు మా జూనియర్స్‌కి ఎలా జరిగిందో ఐడియా లేదు గానీ, మాకైతే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మంత్ మీరు ఎళ్ళగానే అకౌంట్స్, సిఎఫ్ఎంఎస్ ఐడీలు ఇవన్నీ గవర్నమెంట్‌కి, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీగా సిఎఫ్ఎంఎస్ ఐడీ క్రియేట్ అయ్యి ఇదంతా ప్రాసెస్ మాకు ఇంతకుముందు 1 మంత్, 2 మంత్స్ టైం తీసుకునింది కాబట్టి, ఫస్ట్ మంత్ మనం వెళ్ళగానే మనకి గవర్నమెంట్ నుంచి ఆ డబ్బులు రావు కాబట్టి, మెస్ నడవాలి కాబట్టి, మెస్ ఏంటంటే గవర్నమెంట్ సపరేట్‌గా మెస్ కోసం డబ్బులు ఇవ్వదు. మనకేసే డబ్బుల్ని మెస్‌కెళ్తది. ట్రైనింగ్‌లో మెస్‌కి గాని, వేరే మనకి మనం తాగే వాటర్‌కి గాని, మనకు నిక్కర్లు ఐరన్ చేసే దోబికి గాని, హెయిర్ కట్ చేసే బార్బర్‌కి గాని, ఎవరికైనా కూడా మన స్టైఫండ్ నుంచి తీసిస్తారు కాబట్టి, మన స్టైఫండ్ ఫస్ట్ మంత్ మనకు రాదు కాబట్టి, మనం అడ్వాన్స్‌గా మన దగ్గర స్టైఫండ్ తీసుకుంటారు. అర్థమవుతుందా? స్టైఫండ్ తీసుకుంటారు. ఎంత అయితే ఫస్ట్ మంత్ అది అడ్వాన్స్ పెట్టుకుంటారు అంతే. మీ దగ్గర అది 6,000 తీసుకున్నా, 7,500 తీసుకున్నా, 5,000 తీసుకున్నా, మాకు ఇంతకుముందు 5,000 తీసుకున్నారు. అది లాస్ట్‌లో మీ ట్రైనింగ్ అయిపోయినాక, ఎందుకంటే ఒక మంత్ ఇప్పుడు మీరు నవంబర్ 1కి వెళ్తున్నారు. నవంబర్ 1 మీరు అమౌంట్ పే చేస్తారు. నవంబర్ అంతా ట్రైనింగ్ అవుతారు. డిసెంబర్ 1 కల్లా మీకు స్టైఫండ్ వస్తుంది. ఒకవేళ వస్తే అవకాశం ఉంటే. ఎందుకంటే ఫస్ట్ మంత్ అవ్వలేదు కదా! సో దీన్ని మీరు జాయిన్ అవ్వగానే 1 మంత్ అడ్వాన్స్ తీసుకుంటారు. లైక్ చేయండి అబ్బా! నేను నా ఫ్లోలో నేను చెప్తున్నాను కదా టాపిక్. ఇది నవంబర్ మొత్తము ఆ డబ్బులు మీరు కట్టే డబ్బుల్ని అలా ఖర్చు పెట్టుకుంటారు. తర్వాత వచ్చే స్టైఫండ్‌ని రెగ్యులర్‌గా ఇంక వాడుతుంటారు. ఫస్ట్ ఫస్ట్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు మీరు ఫస్ట్ కొట్టిన డబ్బులు అలాగే ఉంటది కాబట్టి లాస్ట్ మంత్ మీకు ట్రైనింగ్ అయిపోయిన వెంటమ్మటే మీ డబ్బులు మీకు వాపస్ చేస్తారు. ఇది కన్ఫర్మ్. మాకు కూడా ఇంతకుముందు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కర్ణాటక ఎలక్షన్ డ్యూటీకి మేము ట్రైనింగ్ అయిన వెంటమ్మటే యూనిట్స్‌లో రిపోర్ట్ చేయలేదు. ఫస్ట్ డ్యూటీకి వెళ్ళొచ్చాం. అదర్ స్టేట్ ఎలక్షన్ బందోబస్తుకి పంపించారు. ట్రైనింగ్ సెంటర్‌లోంచి పాసింగ్ అవుట్ పీరియడ్ అయిపోగానే మమ్మల్ని బస్సులు పెట్టి తెలంగాణ కర్ణాటక ఎలక్షన్స్‌కి పంపించారు, రాయచూర్ డిస్టిక్. సో మీకు కూడా ఈ అడ్వాన్స్ కట్టిన డబ్బులు ఎక్కడికి పోవు, మీ డబ్బులు అవి ఆఫ్టర్ ట్రైనింగ్ ఇస్తారు. ఫస్ట్ మంత్ స్టైఫండ్ డిలే అవ్వదు కాబట్టి. లేదు మీకు వితిన్ 10 డేస్లో 1 వీక్లో ప్రాసెస్ అవుతుంటే దానికి తగ్గట్టు తీసుకుంటారో ఏమో తెలియదు. ఇది అప్డేట్. మెంటల్గా ఫిక్స్ అవ్వండి, ఒక 1 మంత్ ట్రైనింగ్ అడ్వాన్స్ తీసుకోవచ్చు అని ప్రిపేర్ అయిపోండి. అది ఎంతైంది తెలియదు. ఇప్పుడు అప్పుడు మెస్ బిల్ ప్రకారం ఒక 5,000 తీసేసుకున్నారు, ఇప్పుడు 7,000 తీసుకోవచ్చు, 7,500 తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు జనరల్గా పర్ డేకి 250 కౌంట్ చేస్తున్నారు. మామూలు వేరే వేరే అంటే 1 వీక్ ట్రైనింగ్ అలా వెళ్ళిన వాళ్ళకి పీటీసీలో కానీ అలా వన్ డేకి 250 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పీటీసీలో మెస్కి. అలా మీకు ఉండదులే రిక్రూట్స్ కాబట్టి మీకు వచ్చేది స్టైఫండ్ 4,500 కాబట్టి అందులోనే మీ షెడ్యూల్, మీ అదే ఫుడ్ షెడ్యూల్ అందు వస్తుంది. సివిల్కి ఏపీఎస్పీకి ట్రైనింగ్ ఒకేసారి, యా ఒకేసారి స్టార్ట్ అవుతుంది బ్రదర్. పాన్ కార్డ్ కంపల్సరీ. ఇంకా మీరు శాలరీడ్ ఎంప్లాయీస్ అవుతున్నారు, PAN card compulsory. Actually bank account open చేస్తుంటేనే ఇప్పుడు పాన్ కార్డు పెడుతున్నారు. ఇంకా సార్, ఎక్స్ సర్వీస్ మెన్కి పే ప్రొటెక్షన్ స్టైఫండ్ పెంచే ఛాన్సెస్ అది తెలియదు బ్రో. మీరు ట్రైనింగ్ వెళ్ళి 1 మంత్ స్టైఫండ్ పడేదానికి తెలియదు స్టైఫండ్ పెంచారు. ఎందుకంటే కొత్త లాస్ట్ ఒక అది పిఆర్సీ ప్రకారం ఉంటుంది కాబట్టి అంత ఈజీగా ఏం పెంచేది ఏమి ఉండదు, అదే ఉండొచ్చు స్టైఫండ్ అంటే. ట్రైనింగ్ సెంటర్స్ అఫీషియల్గా ఎప్పుడు వస్తుంది? ఒక 1 వీక్ టైంలో మీకు ఒక అట్లీస్ట్ ఒక 4-5 డేస్ ముందని వస్తుంది అనుకుంటున్నాను. అంటే నెక్స్ట్ 5 డేస్లో వచ్చేస్తుంది అనుకుంటున్నాను, లేదా రేపైనా రావచ్చు, చెప్పలేం. వచ్చిన వెంటనే మీకు అప్డేట్ ఆటోమేటిక్గా నాకన్నా ముందు మీరే వైరల్ చేసి నా దాకా తీసుకొస్తున్నారు, నేనేదో డ్యూటీలో ఉంటే. ఈరోజు ఈ లైవ్కి రావడానికి కూడా కారణం అలాంటిదే. నేను చూడలేదు. ఈవినింగ్ నాకు 5కి నేను ఆ నుంచి, అంటే నాకు సిగ్నల్స్ లేవు ఈరోజు డ్యూటీ పాయింట్లో, జామర్స్ వల్ల ఏంటో మరి అసలు మార్నింగ్ నుంచి వాట్సాప్ సిగ్నల్స్ రావట్లేదు, ఫోన్ కాల్స్ వెళ్ళినా వాయిస్ వినిపించట్లేదు. బయటకు వస్తాను ఇట్లా పీడిఎఫ్లన్నీ డౌన్లోడ్ అయ్యి చూస్తే ఇది అప్డేట్. దీనివల్ల కూడా మీరు ఏం కంగారు పడుతున్నారు నాకు అర్థమైంది, అందుకే లైవ్కి వచ్చి చెప్పాను. దయచేసి డబుల్ టచ్ చేసి లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే. లేదు డైలీ ఫాలో అవుతా ఏం సబ్స్క్రైబ్ చేసుకున్నాంలే అని డిలే చేసిన వాళ్ళు కూడా రిక్వెస్ట్ భయ్యా, చేసుకోండి సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ తోటి ఒక కానిస్టేబుల్ ఎంకరేజ్ చేసినట్టే. షూ పాలిష్ ఎన్ని కావాలి అన్న, షూ పాలిష్ నువ్వు కొట్టే పాలిష్ నీ కట్టే ఒకడు అంటరుద్దుతుంటాడు, ఒకడు లైట్ గోడ అంటే మీరు కొట్టేదాన్ని బట్టి ఒక రెండు మూడు అంటే వాళ్ళు కిట్లో మీకు కిట్ బాక్స్ వస్తే దాంట్లో ఉంటే ఒకటో రెండో ఒకటి ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా తర్వాత మీరు రెగ్యులర్గా 1 వీక్ 10 డేస్కి అక్కడ స్టోర్లో దొరుకుతాయిలేండి మీకు, కానీ బయట నుంచి తీసుకోవాల్సిన పని లేదు. బ్లాక్ కంప్లీట్గా బ్లాక్ బ్రష్ ఉండాలి షూ పాలిష్ కొట్టే. అది మటుకు డైలీ షేవింగ్, షూ పాలిష్. మీ ట్రైనింగ్ 9 months 270 days తప్పదు. November 1 confirm. 27th training ఉంటుందా? యా, జూమ్లో డైరెక్ట్గా ఎస్పీ గారు 27న ట్రైనింగ్ అన్నది నేను చూశాను. Okay, very good. 27 అసలు జరుగుతుందా బ్రో? అదే కదా చెప్పి మీరు లైవ్లో ఇప్పుడు కొత్తగా వచ్చినట్టున్నారు, ఫస్ట్ నుంచి చూడండి. లైవ్ అయిపోయిన తర్వాత మన వీడియో కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఏమైనా ఉంటే డౌట్స్ ఉంటే అడగండి. ఇంకొక 5 minutes లైవ్లో ఉంటాను. ఫాస్ట్గా డబల్ టచ్ చేయండి అబ్బా, లైక్స్ ఇవ్వండి. హెచ్ఎన్ఆర్ జాబ్ అప్డేట్స్ నమ్మొచ్చు, ఎందుకంటే మనోడే మా జూనియర్ అబ్బాయి, ఒంగోలు ప్రకాశం జిల్లానే. మన ఛానల్ చూసిన తర్వాతే అబ్బాయి నాకు పరిచయం అయినప్పుడు చెప్పాడు, మన మీ ఛానల్ చూసి నేను కూడా ఛానల్ స్టార్ట్ చేశాను అనేసి. ఓకే, నో ప్రాబ్లం, మంచిగానే పెడుతున్నాడు. ఎప్పుడన్నా ఒక్కోసారి నాకు అతనికి డిఫరెన్స్ ఉండొచ్చు, నేను ముందు పెట్టి అతను తర్వాత ఇవ్వచ్చు అప్డేట్. మొన్న నాది అఫీషియల్గా కొన్ని అతను పెట్టవచ్చు. ఎవరు పెడితే ఏముంది, మీకు కావాల్సిన అప్డేట్సేగా. ఇద్దరిని ఫాలో అవ్వండి, తప్పేముంది.
సార్ ట్రైనింగ్ సెంటర్స్ అఫీషియల్గా ఎప్పుడు వస్తుంది? వస్తుంది బ్రదర్, వెయిట్ చేయి, నో ప్రాబ్లం. డేట్స్ ఫిక్స్ అయినాయి కదా, ఆ డేట్స్ లోపల మీకు ఎప్పుడో సార్ అప్డేట్ ఇస్తే రెడీగా ఉన్నాను. అందుకే మేము ఉండేది ఎందుకు మీకు ముందే చెప్పడానికి, మీకు ఇప్పుడు అప్పటికప్పుడు వచ్చి కంగారు పడకుండా మంచిగా ప్రిపేర్ అయి ఉంటారనేసి చెప్తున్నా. మెంటల్గా ఏమైనా ఉంటే ప్రోగ్రామ్స్ కానీ చూసుకోవడం కానీ, ఎక్కడికైనా వెళ్ళి రావడం కానీ ఇవన్నీ కంప్లీట్ చేసేసుకోండి. స్టార్ట్ అయితే మీకు అసలు ఇంకా కంప్లీట్ సర్వీస్లోకి వచ్చినట్టే. మీకు ఇంకా పండగలు పబ్బాలు అనే మైండ్ సెట్ ఉండకూడదు. మ్యూచువల్ ట్రాన్స్ఫర్కి ప్రొబేషన్ అయిపోవాలి. ఎస్, మ్యూచువల్ ట్రాన్స్ఫర్కి 2 years probation అయిపోయి ఉండాలి. ఏ ట్రాన్స్ఫర్కైనా, మ్యూచువల్ ట్రాన్స్ఫర్కైనా, దేనికైనా 2 years. APSP వాళ్ళకి ట్రైనింగ్ డిస్టిక్ వైజ్ కాదండి, బెటాలియన్ వైజ్ మీకు రిపోర్ట్ చేస్తారు. బెటాలియన్ నుంచి డివైడ్ చేస్తారు. 200 మంది, 250 మందిని ఎక్కడికి ఎక్కడికి అనేసి. రిపోర్టింగ్ ఎగ్జాక్ట్ డేట్ చెప్పండి. 27th reporting అంట ఎగ్జాక్ట్. వాళ్ళకే లేట్ అవుతుంది. పారామిలిటరీ వాళ్ళు ఎలా రాగలరు 4-5 డేస్ ముందు? మ్యూచువల్ ట్రాన్స్ఫర్కి సేమ్ క్యాస్ట్ ఉండాలా? సేమ్ క్యాస్ట్ అవసరం లేదు brother, same rank, constable constable. ఈ కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ మ్యూచువల్ అవ్వదు. 24% హెచ్ఆర్ఏ ఎక్కడ ఇస్తున్నారు? 24% హెచ్ఆర్ఏ ఎక్కడ ఇవ్వట్లేదు, ఆక్టోపస్ వాళ్ళకి ఇస్తున్నారు. ఆక్టోపస్లో మామూలుగా సివిల్ కానీ ఏఆర్ కానీ ఎక్కడ ఏ డిస్టిక్లో మ్యాక్సిమం 16 ఉంది డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో, రూరల్ అయితే 12 ఉంది. ఏపీఎస్పీ వాళ్ళకి లేట్ అవుతుంది అన్న ప్రజెంట్. లేదు తమ్ముడు, ఇంకా ఏమైనా ఉంటే డౌట్స్ అడగండి. లైక్స్ ఆఫ్ చేసేసారు, మన డిస్కషన్లో పడితే లైక్స్ మర్చిపోతారు మీరు, డబల్ టచ్ చేసి లైక్ ఎవరు. కొత్తగా లైవ్ లేకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన లైవ్ను కొత్తగా చూసినట్టే. హేమకాంత్ గుప్తా క్యా సివిల్ అండ్ ఏపీఎస్పీ వాళ్ళకి కిట్ ఎప్పుడు ప్రజెంట్ చేస్తారన్న? కిట్ అదే ఆ టైంకి వస్తే డిపోలో ఇచ్చి పంపిస్తారు, లేదంటే ట్రైనింగ్ సెంటర్లకి. మా బ్యాచ్కి అయితే పర్ఫెక్ట్గా మేము కిట్స్ తీసుకొని బస్సు టాప్ మీద పడేసి వెళ్ళిపోయాం. ఎవరు కిట్ వాళ్ళు పట్టుకొని దింపేసుకున్నాం, పెట్టెలు ట్రంక్ పెట్టెలు. హార్ట్ ఆపరేషన్ అయిన వాళ్ళకి కానిస్టేబుల్ జాబ్ వస్తుందా బ్రో? కానిస్టేబుల్ జాబ్ రావు ఈ వయసులో హార్ట్ ఆపరేషన్ అయింది బ్రో, మరి కామెడీ కాకపోతే. ఈ ట్రైనింగ్ ఆఫ్ ట్రైనర్స్ డిటీసీలో అన్న, మరి ఎక్కడ ట్రైనింగ్కి వెళ్ళి మా కామెంట్స్ వెళ్ళిపోతున్నాయి చదివేలోపు. అన్నా నువ్వు ఏపీఎస్పీ? లేదు తమ్ముడు, నేను ఏఆర్ కానిస్టేబుల్.
మ్యూచువల్ గురించి తమ్ముడు, మ్యూచువల్ స్పెల్లింగ్ కూడా. భాస్కర్ రాంబాబు, స్టార్ట్ ఎప్పుడు సార్? మనం ముందు చెప్పిన డేట్స్ అండి, ఎటువంటి చేంజెస్ లేదు డేట్స్లో, ఓకేనా? సబ్ ఇన్స్పెక్టర్ రిజర్వేషన్ ట్రైనింగ్ అవ్వగానే ఎడ్యుకేషన్ లీవ్ ఇస్తారా? యా, మీరు మీ రీజన్ ఆ ఎడ్యుకేషన్ లీవ్ అంటే ఫారెన్ ఎడ్యుకేషన్కి అయితే 5 ఇయర్స్ లీవ్ ఉంటుంది ఎంఎస్ చేయడానికి అలా వెళ్ళాలనుకునే వాళ్ళకి. ఇంకా లోకల్లో కాదు. మేబీ అది ట్రై నేను ఎప్పుడు వినలేదు అలా లోకల్లో తీసుకున్నట్టు. టీఓటీ క్లాసెస్ ఇంకా ఉన్నాయంటున్నారు. అవునండి, 22nd నుంచి ఫస్ట్ వరకు ఉన్నాయి. మెమో ఈరోజు వచ్చింది, అవి జరుగుతుంటాయి. దానికి మీకు అసలు ట్రైనింగ్ అడ్డు లేదు, దానికి సంబంధమే లేదు. ఆక్టోపస్ అన్న, శాలరీ ఎంత స్టార్టింగ్? శాలరీ వీడియో మన ఛానల్ చేసా బ్రో, మీరు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టున్నారు, చూడండి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని. మా ఛానల్స్లో లాస్ట్ రీసెంట్గా లాస్ట్ 5-6 వీడియోస్లో శాలరీ వీడియో ఉంటుంది. అన్న, కొత్త బైక్ కొన్నాను, దాని మీద పోలీస్ అని వేయించవచ్చా? వేయించు తమ్ముడు, తప్పేముంది, ఇంక ఆల్రెడీ అయిపోయావు, సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ నువ్వు, ఇంకా నిన్న ఆపేది ఎవరు? సివిల్ బాగుంటుంది అన్న. ఏదైనా ఒకటే పోలీసులో మెంటల్గా ఫిక్స్ అయ్యి రావడమే. అటు నుంచి ఇంకా సచివాలయం జాబ్, కానిస్టేబుల్ ఏది బాగుంటుంది? నేనైతే ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఒకటే బ్రో. నేను అది ఇప్పుడు డిఫరెన్సెస్ చెప్తే బాగోదు. దేని గొప్ప దానికే ఉంటుంది. టీచర్ గొప్ప టీచరు, కానిస్టేబుల్ ఒకటి కానిస్టేబుల్, యూనిఫామ్ కొన్న పవర్ యూనిఫామ్కి ఉంటుంది. అన్న మీరు యార్? అవునండి. సచివాలయం ట్రైనింగ్ అయ్యాక డైరెక్ట్ స్టేషన్. సివిల్ వాళ్ళకి సిటీస్లో అంటే తిరుపతి లేదంటే విజయవాడ, వైజాగ్, రాజమండ్రి ఇలా అర్బన్ వాళ్ళకి కాకుండా, అర్బన్ వాళ్ళకి స్పెషల్ పార్టీలో ఉంచరు, డైరెక్ట్ ఇస్తారు పోస్టింగ్స్. రూరల్ డిస్టిక్స్ వాళ్ళకి మాత్రం స్పెషల్ పార్టీలో పెట్టుకుంటారు, సీనియర్స్కి పోస్టింగ్స్ ఇస్తారు. ఇది జరిగేది. నెక్స్ట్ మళ్ళీ మీ జూనియర్స్ వచ్చేంత వరకు మీరు స్పెషల్ పార్టీస్లో ఉంటారు. అంటే ఏఆర్ వాళ్ళతోనే కలిసి ఉద్యోగం చేస్తారు. డైరెక్ట్ స్టేషన్ ఎవరు, ఓన్లీ ఉమెన్స్కి మాత్రమే స్టేషన్లు ఇస్తారు. ట్రైనింగ్లో నీకు ఇంకేంటంటే కామెడీ కాకపోతే నీకు ట్రైనింగ్ చేసి నిద్ర సఫిషియెంట్ దొరక్క సండే వచ్చినా కూడా బయటికి కూడా వెళ్ళలేక నిద్రపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. పగలు కూడా భోజనం చేసిన తర్వాత కనీసం 1.5 అవర్ అయినా పడుకుంటే బాగుంటుంది అనేసి పడుకుని పోయే వాళ్ళు ఉన్నారు. సో అంత రెస్ట్ అలసిపోతావు, అంటే ఫిజికల్గా అలసిపోతావు కాబట్టి నీకు ఫుల్ నిద్ర వస్తూ ఉంటుంది. టిఫిన్ చేసిన నైట్ తిన్న ఎంతమంటే నిద్ర వచ్చేస్తుంటుంది. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్ బాగా హార్డ్ వర్క్ చేస్తుంటావు కాబట్టి, అందులో మళ్ళీ మధ్యలో క్లాసెస్ ఉండాలి, అన్నీ బ్యాలెన్స్ చేయాలి కాబట్టి కంపల్సరీ నీకు అంత టైం ఉండదు. దయచేసి మీరు ఏదో ప్రిపరేషన్ స్ట్రెస్ పెంచుకోవద్దు. ప్రశాంతంగా ట్రైనింగ్ అయ్యాక మీ ఇష్టం వచ్చిన దానికి ప్రిపేర్ అవ్వండి. ఎస్ఐకి కాకపోతే గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వండి, లేదా సివిల్స్ కొట్టేయండి. అంతే తప్ప ట్రైనింగ్లో ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోవద్దు. ట్రైనింగ్ చేసామా, వచ్చి ప్రశాంతంగా నిద్రపోయామా, హెల్త్ కాపాడుకున్నామా, ముఖ్యంగా లేడీస్ కూడా. లేడీస్ చాలామంది ట్రైనింగ్లో చదవాలని ట్రై చేస్తుంటారు, గమనించండి. ఎలాంటి ఒత్తిళ్ళు పెట్టుకోవద్దు. ఇంకా అదర్ ఎగ్జామ్స్ అసలు ప్రిపేర్ అవ్వద్దు. ప్రజెంట్ ట్రైనింగ్ వరకు ట్రైనింగ్ మన బాడీని ట్రైనింగ్కి వదిలేయండి. ఇది నా సలహా. మీకు అర్థమైపోద్దిలే ఒక నెల పోతే. అఫీషియల్ అప్డేట్ ఎప్పుడు? ఎందుకంటే ట్రైనింగ్లో నువ్వు చదవాల్సిన సబ్జెక్టులు ఉంటాయి, అవి చదివి టాప్ వచ్చేదానికి చూడండి ట్రైనింగ్లో. ఎందుకంటే ట్రైనింగ్లో మీరు వచ్చే మెరిట్ని బట్టి మీ నెక్స్ట్ ప్రమోషన్స్ ఉంటాయి. సీనియారిటీ లిస్టు మీకు వచ్చే ఎగ్జామ్ స్కోర్ని బట్టి సీనియారిటీ లిస్ట్ ఉంటుంది. సో ఏదో జాబ్ వచ్చినా మాత్రం ఆడ రిలాక్స్ అయితే బాగుండు. మీ జిల్లాలో 300 మంది పోస్టులు ఉంటే నువ్వు ఎంత బాగా రాసి మెరిట్లో ఉంటే నీకు తొందరగా కానిస్టేబుల్ ఆర్డర్ వైజ్ వస్తాయి. ఒక్కోసారి ఒక 50 పోస్టులు 50 మందికి హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ ఉంది, ఫస్ట్ 50 మంది వెళ్తారు, మిగతా వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో అప్పుడు ఫస్ట్ వాడికి నీకు 10 ఇయర్స్ గ్యాప్ వచ్చినా ఆశ్చర్యం లేదు ప్రమోషన్లో. సో అక్కడ కూడా చదవగలిగే కెపాసిటీ బాగున్న వాళ్ళు కంపల్సరీ మంచిగా ప్రిపేర్ అవ్వండి. ట్రైనింగ్ సబ్జెక్టులు కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి నేర్చుకోండి, ఎగ్జామ్స్ బాగా రాయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకా చాలు, జస్ట్ అప్డేట్ ఇవ్వడానికి లైవ్కి వచ్చాను, చాలాసేపు ఉన్నాను. ఓకేనా? మళ్ళీ నాకు మార్నింగ్ డ్యూటీ ఉంది, రెస్ట్ తీసుకోవాలి. ఓకే మరి గుడ్ నైట్ అందరికీ, thank you. చాలామంది లైవ్కి వచ్చారు కాన్స్టాంట్గా, ఈరోజు 240 తగ్గకుండా లైవ్లో ఉన్నారు. డబల్ టచ్ చేసి వెళ్ళండి మామ, ప్లీజ్ లైక్. Thank you.